శివరాత్రి రోజున ఉదయమే లేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకుని ఇలా చక్కగా గడపను అలంకరించుకుని ఇలా శివ పూజ అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా జరిగింది శివ పూజ. అలాగే ఇంట్లో నిత్య దీపం పెట్టుకున్నాను. అందరి ఇంట్లో చేసేదేలేండి, నేను కూడా అలాగే చేశాను. ఇది ఒక రాగ్ వ్లాగ్ అనమాట. సో ఇంట్లో కూడా ఇలా నిత్య దీపం పెట్టేసుకుని ఆ తర్వాత శివ పూజ అయితే చేసేసుకున్నాను. నైట్ జాగారం కూడా ఉన్నాము. సో ఇదంతా ఎలా జరిగింది, శివరాత్రి రోజు అంతా ఎలా జరిగింది అనేది ఈ వీడియో ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే శివ పూజ అయితే ఇంట్లో చేసేసుకున్నాము. చక్కగా ఇంట్లో పీఠం ఏర్పాటు చేసుకుని పీఠం ముందు ఇలా ముగ్గు వేసుకుని అలంకరించుకున్నాను. ఆ తర్వాత శివుదేవ ప్రతిమ పెట్టుకుని శివలింగానికి అభిషేకం చేయడం కోసం ఇలా పంచామృతాలన్నింటినీ కూడా ముందుగానే సిద్ధం చేసుకున్నాను. అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేద్దామని పూలు కూడా అరేంజ్ చేసుకున్నాను. అలాగే నారికేల దీపం పెడుతున్నారు కదా అందరూ, శివుడికి చాలా ప్రీతికరమైనది ఈ దీపం అంటున్నారు. సో అందుకని ఆ దీపం కూడా పెట్టాను. శివరాత్రి రోజు అంతా ఉండాలి కనుక అఖండ దీపం ఎలాగో పెట్టాలి కనుక ఆ అఖండ దీపం మీదే ఈ నారికేలంలో పెడదాము అనుకున్నాను అనమాట. అందుకే ఈ కొబ్బరికాయ దీపం అయితే పెట్టేశాను. ఇక మనం నిద్రపోయినా పోకపోయినా సరే మనం పెట్టిన ఈ దీపం అనేది ఆరకుండా రాత్రంతా జాగారం చేస్తూ ఉంటుందన్నమాట. అందుకే దీపం గొప్పది అంటారు. అందుకే శివరాత్రి రోజున నేను ఈ అఖండ దీపం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత శివుడికి పాలతో అభిషేకం చేస్తున్నాను. శివుడికి పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌకర్యాలు కలుగుతాయంట. అందుకే అందరూ ఎప్పుడైనా సరే పాలతోనే శివుడికి అభిషేకం ఎక్కువగా చేయడానికి ఇష్టపడతారు. ఆ తర్వాత పెరుగు. ఇలా పెరుగుతో అభిషేకం చేయడం వల్ల మానసిక ప్రశాంతత అయితే తగ్గుతుందంట. మనిషికి కావాల్సింది మరీ ముఖ్యమైనది మానసిక ప్రశాంతత కావాలి. సో అందుకోసం నాకు మానసిక ప్రశాంతత ఇవ్వు తండ్రి అని పెరుగుతో అభిషేకం అనమాట. ఆ తర్వాత నెయ్యి. ఈ నెయ్యితో శివుడికి అభిషేకం చేయడం వలన అనారోగ్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. తర్వాత తేనెతో అభిషేకం చేస్తున్నాను. ఇలా తేనెతో శివుడికి అభిషేకం చేయడం వల్ల సర్వ పాపాలు తొలగి మోక్షం పొందుతామన్నమాట. సో అందుకే ఇలా అనమాట. చక్కెరతో కూడా అభిషేకం చేస్తాం కదా, చక్కెరతో ఎందుకు అభిషేకం చేస్తామంటే చక్కెరతో అభిషేకం చేయడం వలన దుఃఖం పోయి సుఖం కలుగుతుంది అని నమ్మిక. సో ఇలా నేను పంచామృతాలతో ఫస్ట్ శివుడికి అభిషేకం అయితే చేసుకున్నాను. అసలే శివుడు అభిషేక ప్రియుడు కదా, మరి శివరాత్రి రోజు ఆయన రోజు ఖచ్చితంగా అభిషేకం చేయకుండా ఎలా ఉండగలని చెప్పండి. చక్కగా నాకు తోచిన విధంగా నాకు వచ్చిన విధంగా నేనైతే అభిషేకం చేసుకున్నాను. దయచేసి ఏమైనా తప్పు కనుక చేసి ఉంటే క్షమించండి. పూజ చేసుకున్న తర్వాత ఆ శివుడికి అలంకరణ చేసుకోవాలి కదా, సో అలంకరణ అయితే మొదలు పెట్టేశాను. శివుడు అంటేనే అర్ధనారీశ్వరుడు. అలాగే ఆ రోజున శివపార్వతుల కళ్యాణం కూడా జరిగిద్ది కదా. సో అందుకని నేనేం చేశాను అంటే ఒక సైడ్ పసుపుతో మరొక సైడ్ కుంకుమతో అలంకరించాను. ఇది దేనికి సింబాలిక్గా అంటే అర్ధనారీశ్వరుడికి సింబాలిక్గా చేశానన్నమాట. ఆ పసుపుతోనేమో శివుడిగా, కుంకుమనేమో అమ్మవారిగా, పార్వతీమాతగా భావించుకొని అలా అలంకరణ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నా పూజలో వాళ్ళిద్దరూ ఆసీనురాలై ఉన్నారన్నమాట. ఇలా అలంకరించుకున్న తర్వాత నేను అష్టదళ పద్మాలతో అంటే అష్టోత్తర నామావళి చదువుకుంటూ పద్మాలతో అయితే పూజ చేశాను, పువ్వులతో అండి. ఇప్పుడు నారికేల దీపం ఎందుకంత ఇంపార్టెంట్ అనేది తెలుసుకుందాము. కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి కదా, శివుడికి కూడా మూడు కళ్ళు ఉంటాయి, త్రినేత్రుడు అంటారు కదా. అందుకే కొబ్బరికాయను శివస్వరూపంగా భావిస్తారు. తన స్వరూపంలోనే తనకు దీపం పెట్టడం వల్ల శివుడు త్వరగా ప్రసన్నుడవుతాడని భక్తుల నమ్మకం అనమాట. సో ఆ విధంగా వచ్చింది ఈ కొబ్బరికాయ దీపం. అంతేకాదు కొబ్బరికాయలో ఆకాశం, భూమి, నీరు వంటి అంశాలు ఉంటాయి. దానిని దీపంగా వెలిగించినప్పుడు అగ్ని తోడవుతుంది కదా. ఇలా పంచభూతాల సాక్షిగా చేసే ఈ దీపారాధన శివతత్వానికి దగ్గరగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే శివ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ అయితే పూర్తి చేసేసాను. సో ఆ వీడియో అంతా కూడా తీయలేదండి. ఈ అలంకరణలో శివుడు ఎంత బాగా కనిపిస్తున్నాడో కదా. అలాగే శివుడికి భస్మం భస్మం అంటే ఎంతో ప్రీతి కదా. సో అందుకని చెప్పి భస్మంతో కూడా అభిషేకం లాగా చేసేసాను. ఫైనల్గా విభూతితో అయితే ఈ పూజ ముగిసిందనమాట. ఇక ఆ తర్వాత దీపధూప నైవేద్యాలు అన్నీ పెట్టి కూడా హారతి ఇచ్చి స్వామివారికి అయితే చక్కగా పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. ఈ అలంకరణలో శివయ్య ఎలా ఉన్నాడనేది కామెంట్ చేయండి. మీరు ఈ శివరాత్రిని ఎలా పూజించుకున్నారనే దాన్ని కూడా కమెంట్ చేయండి. ప్రతిరోజు చేసుకునే పూజలా కాకుండా ఇలా శివరాత్రికి ఇలా స్పెషల్గా పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవడం నిజంగా మనసుకి చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. ఇలా ఇప్పుడు పెట్టిన ఈ అఖండ దీపం అనేది మళ్ళీ రేపు మార్నింగ్ వరకు వెలగాలన్నమాట. సో నైట్ అంతా జాగారం చేయాలి కనుక ఇలా అఖండ దీపాన్ని అయితే నేనైతే పెట్టేసుకుని శివ పూజనైతే ఈ విధంగా పూర్తి చేసుకున్నాను. ఇంకా ఇలాగే కాదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే పూజ చేసుకుంటారు. ఒక్కొక్క ప్రదేశాన్ని బట్టి ఒక్కొక్క సాంప్రదాయంలో అయితే శివ పూజ చేసుకుంటారు. నాకైతే ఇంతవరకు తెలుసు, నాకు తెలిసిన వరకు అయితే నేను ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా సాయంత్రం అయిన తర్వాత ప్రదోషకాలంలో శివాభిషేకం చేద్దామని చెప్పేసి గుడికి అయితే బయలుదేరాము. చాలా అంగరంగ వైభవంగా అయితే డెకరేషన్స్ అయితే చేసేసారనమాట గుడి ముందు. అక్కడికి వెళ్ళేసరికల్లా మేము ఆశ్చర్యపోయాము. ఏంటంటే శివపార్వతుల కళ్యాణం కోసం అన్ని ఏర్పాట్లు మొదలయ్యాయి. అయ్యవార్లు అయితే హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. మీకు తెలుసు కదా పెళ్ళి అంటే ఎంత హడావిడి ఉంటుందో. మరి ఇప్పుడు జరిగేది ఆ శివపార్వతుల పెళ్ళి, ఇంకెంత హడావిడి అంగరంగ వైభవంగా ఉంటుందో మీరే ఒక అంచనా వేసుకోండి. గుడంతా కానీ నిండిపోయిన జనం అన్నమాట. చాలా జనసందోహంతో కలకలలాడుతూ ఆ వాళ్ళందరూ కూడా ఆ శివపార్వతుల కళ్యాణం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చూడండి, రానే వస్తున్నారు ఆ స్వామివారు. ఆ స్వామివారు వివాహం చేసుకునేందుకు విచ్చేసేసారనమాట. అసలు ఈ దృశ్యాన్ని చూస్తుంటే రెండు కళ్ళు ఆగలేదు. మనం మామూలుగా సీరియల్ చూస్తుంటేనే చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం కదా, ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి అనమాట సీరియల్ చూసేటప్పుడే ఆ స్వామివారికి వివాహం అయ్యే సమయంలో. అటువంటిది మనం లైవ్గా ఆ స్వామివారి పెళ్లి జరుగుతున్నప్పుడు అక్కడ పాల్గొనడం నిజంగా మనసుకి ఎంతో హాయినిస్తుంది. చూడండి, పెళ్లికి అయితే స్వామివారు అమ్మవారు అయితే ఎదురు ఎదురుగా కూర్చున్నారు. జనమంతా కూడా చూస్తూ ఉన్నారనమాట ఆ స్వామివారి కళ్యాణాన్ని. ఇలా అంగరంగ వైభవంగా ఆ శివపార్వతులు ఒక్కటయ్యే సమయం రానే వచ్చిందనమాట. ఆ శివపార్వతులే ఇలా దండలు వేసుకోవడానికి నృత్యం చేస్తున్నట్లుగా ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఒకరికొకరు దండలు మార్చుకునే సమయం రానే వచ్చేసింది. చూశారు కదా, ఇలా స్వామివారు అమ్మవారు దండలైతే మార్చేసుకున్నారు.
ఇలా స్వామివారి వివాహం అయిన తర్వాత స్వామివారు అమ్మవారి పక్కన కూర్చోవడానికి అయితే విచ్చేశారనమాట. సో ఇలా ఇద్దరిని ఒక ఒకరి పక్కన ఒకరిని కూర్చోబెట్టారు. వివాహం అంతా పూర్తయిన తర్వాత ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది కదా, సో ఆ కార్యక్రమం కూడా మొదలైపోయిందనమాట. ఇలా స్వామివారి కళ్యాణంలో అలాగే ఆ స్వామివారి ఊరేగింపు కార్యక్రమంలో ఆ నలుగురు జనాలు నేను ఒక్కదాన్ని ఉండడం నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే కన్నీటి వెంట నీళ్లు కారాయన్నమాట ఒక్కొక్క సందర్భంలో అయితే. ఇక పెళ్లి మొత్తం అయిపోయిన తర్వాత నైట్ ట్వెల్వ్ అవుతుందన్నమాట. ఈ టైంలో లింగోద్భవ సమయం అన్నమాట. శివుడికి ఆవిర్భవించిన సమయం రానే వచ్చింది. ఈ అర్ధరాత్రి సమయంలోనే స్వామివారు ఉద్భవించారనమాట. ఉద్భవించిన సమయం కూడా ఉంటుందన్నమాట. పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఈ ఒక వన్ అవర్ అయితే టైం ఉంటుందన్నమాట ఎవ్రీ శివరాత్రికి. సో లింగోద్భవ సమయం ముహూర్తం ఎప్పుడుందో చూసుకుని మన ఆ సమయంలో అయితే గుళ్ళో ఉండాలి కంపల్సరీగా. ఎందుకంటే ఆ సమయంలో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదన్నమాట. అయితే ఈ లింగోద్భవ సమయం గురించి, అసలు లింగోద్భవం కథ గురించి ఒక వీడియో ఉందండి, చాలా బాగుంటుంది. అది మాత్రం ఛానల్లో ఖచ్చితంగా చూడండి. ఇలా లింగోద్భవ సమయంలో అయ్యగారులు వ్రతకథలు చదువుకుంటూ పదకొండు ఇలాగ ఉంటాయన్నమాట. అవి చదువుకుంటూ మధ్య మధ్యలో వచ్చిన భక్తులకైతే అభిషేకం చేపిస్తూ ఉంటారు లింగోద్భవ సమయంలో. సో ఆ సమయంలో జనాలు ఉండరేమో అనుకున్నా, బట్ చాలా మందే ఉన్నారండి. అందరూ కూడా ఆ లింగోద్భవ సమయంలో అభిషేకం చేసేందుకైతే వచ్చేసారు. లింగోద్భవ సమయం అయిపోయి మొత్తం పూజ కార్యక్రమాలు అయిపోయేసరికి మూడైందండి టైం గుళ్ళో. నేను ఇంట్లో ఏ విధంగా లింగానికి పసుపు కుంకుమతో అలంకరణ చేశాను, గుడిలో కూడా సేమ్ ఆ విధంగానే చేశారనమాట. అంటే అర్ధనారీశ్వరుడు లాగా అయితే ఆ అలంకరణ చేశారు గుడిలో. నిజంగా ఆ అలంకరణ రెండు కళ్ళు సరిపోలేదండి చూడ్డానికి. ఇలా టైం మూడైంది. మూడైపోయిన తర్వాత జాగరణ అయితే నేనైతే ముగించుకున్నాను. ఇంటికి వచ్చి మూడు తర్వాత పడుకున్నాను. యాక్చువల్గా అయితే సిక్స్ వరకు కూడా ఉండాలి, బట్ అప్పటి వరకు ఇంతవరకు చేసింది చాలే అనిపించింది. అంతటితో నేను తృప్తి చెందాను. సో ఇదండి ఆల్ అబౌట్ మహాశివరాత్రి.